హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరుగు మందు అండి. ఈ మరుగు మందు రెండు రకాలుగా తయారు చేయవచ్చు. ఒకటి కడుపుకు పెట్టేది, అంటే పౌడర్ రూపంలో ఉంటుంది. తినే తాగే దాంట్లో దేంట్లోనైనా సరే కలిపి పెట్టవచ్చు. అంటే బిర్యానీలో కానీ, కూరలలో కానీ, జ్యూస్లలో కానీ. ఒకటి పులుపు తగలకుండా, అంటే చింతపండు నిమ్మకాయ తగలకుండా దేంట్లో అయినా సరే కలిపి పెట్టవచ్చు. ఇంకొకటి ఆయిల్ అండి. ఆయిల్ అంటే లిక్విడ్. ఈ ఆయిల్ వచ్చేసి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు, శరీర భాగాలకు పూయడానికి ఉపయోగపడుతుంది. అసలు ఈ మరుగు మందు ఎందుకు పెడతారు అంటే, తరచుగా భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, భార్య భర్తను కొట్టడం, భర్త భార్యను కొట్టడం, తాగి వచ్చి భార్యను కొట్టడం, లేకుంటే భార్య వేరే వాళ్ళతోటి అక్రమ సంబంధం పెట్టుకోవడం, లేకుంటే తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు, ఇవాళ రేపు ఏ పిల్లలైనా సరే తల్లిదండ్రుల మాట వినకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పెట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ మరుగుమందు వాళ్ళతో పాటు ప్రేమించి మోసం చేసిన వారికి, అంటే పెళ్లి చేసుకుంటా అని చెప్పి ప్రేమించి నమ్మక ద్రోహం చేసి వదిలిపెట్టిన వారికి, లేకుంటే మన దగ్గర డబ్బులు తీసుకొని వాపస్ ఇవ్వని వారికి, ఈ విధంగా ఎవరైనా సరే ఒక మాటలో చెప్పాలంటే మన మాట ఎవరైతే వినరో వాళ్లకు మన మాట వినే విధంగా చేసుకోవడానికి ఈ మరుగుమందును ఉపయోగించవచ్చు. ఇది మంచికి మాత్రమే ఉపయోగించాలండి, చెడుకు మాత్రం ఉపయోగించకండి. ఎందుకంటే మనం ఇచ్చేది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ తోటి పని అయ్యే మరుగుమందు ఇస్తున్నాం. ఈ మనం ఇచ్చే మరుగుమందు ఖచ్చితంగా వందకు వంద శాతం పనిచేస్తుంది అన్నమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అలాంటి ఏమీ ఉండవండి. ఖచ్చితంగా వంద శాతం గ్యారంటీతో పనిచేస్తుంది. ఇలా వంద శాతం గ్యారంటీతో పనిచేస్తుంది అని ఎందుకంటున్నా అంటే, చాలామంది నాకు ఫోన్ చేసి చాలా దగ్గర తీసుకున్నాను కానీ పని కాలేదు, మోసపోయాను అని చెప్పారు కాబట్టి చెప్తున్నాను. ఎక్కడెక్కడో తీసుకొని మోసపోకండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ తోటి తయారైన మరుగుమందు మనం ఇస్తున్నాం. కావాలంటే మీకు తెలిసిన ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలోళ్ళను అడగండి. మర్లమాతంగి చెట్టుతోటి, అంటే మనం చూపిస్తున్న చెట్టు పేరు మర్లమాతంగి అన్నమాట. ఈ మర్లమాతంగి చెట్టుతోటి తయారు చేసిన మరుగుమందు, లేకుంటే అత్తిపత్తితోటి తయారు చేసిన మరుగుమందు, అంటే మనం ఇట్లా టచ్ చేస్తే ముట్టుకుంటే ముడుచుకునే చెట్టు ఉంటుందన్నమాట. వాటితో పాటు ఇంకొక ఏడు రకాల చెట్ల ఆకులు, వేర్లు, పువ్వులను కలిపి తయారు చేస్తాము. ఇలా తయారు చేసిన మరుగుమందు నిజంగా పనిచేస్తుందా లేదా అని అడగండి ఒకసారి, ఖచ్చితంగా మీకు చెప్తారు, వాళ్ళకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఇది ఇప్పటి నుంచి కాదు తయారు చేసేది, చాలా పురాతన కాలం నుంచి ఉన్నదన్నమాట.
ఈ మరుగుమందు ఖచ్చితంగా పని అనేది జరగడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ రేపు ఒకరికొకరు నమ్ముకునే పొజిషన్ లేదు కాబట్టి చెప్తున్నాను అన్నమాట. భార్య భర్తలు విడాకుల దాకా పోయి వచ్చిన వాళ్ళు, వాళ్ళకు కూడా పని అయిన రోజులు ఉన్నాయి. చాలా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో పని అయి ఉన్నది. ఎందుకంటే మనం ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నామంటే మన దగ్గర తీసుకొని వాళ్ళు వాడి చూసిర్రు కాబట్టి, పని జరిగింది కాబట్టి ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాము. ఈ మరుగుమందులో ఇంకా ఏంటంటే మనము ఏ విధంగా చెప్తే ఆ విధంగా మనిషి మన మాట వినేటట్టు చేసుకోవడం కోసం ఉపయోగిస్తామన్నమాట. దీనితో పాటు ఫోటోలు, పేర్లతోటి వశీకరణ కూడా చేస్తాం మనం. అది ఎట్లా అంటే మనము ఈ మరుగుమందు పెట్టడానికి కుదరని వాళ్ళు, అంటే పెట్టడానికి దూరంగా ఉన్న వాళ్ళు, ఇప్పుడు భర్త ఒక చోట భార్య ఒక చోట ఉన్నవాళ్ళు, లేకుంటే వేరే వాళ్ళతోటి ఉంటూ మన దగ్గర రాకుండా ఉండే వాళ్లకు పెట్టడానికి, వాళ్ళు పూయడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇది వేరే వాళ్ళతోటి కూడా పూయించవచ్చు. కాకపోతే మన శరీరం నుండి మూత్రం కొద్దిగా, ఉమ్ము కొద్దిగా, ఒంటి మీద మట్టి కొద్దిగా, ఈ మూడు కలిపేది ఉంటుంది. అది ఎట్లా కలపాలి ఏందనేది గురుగారు నెంబర్ ఇచ్చాము, ఫోన్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. ఎట్లా కలపాలి ఏందనేది కూడా చెప్తారు. దాన్ని బట్టి కలిపి పెట్టండి. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ తోటి పని జరగడం అవుతుంది. ఇది మరుగుమందు మనము ఎందుకు ఉపయోగించాలి అంటే మన మాట ఎవరైతే వినరో వాళ్ళు మన మాట వినడం కోసం మాత్రమే ఉపయోగించాలి. మంచికి మాత్రమే ఉపయోగించండి, చెడుకు మాత్రం అస్సలు ఉపయోగించకండి. ఎందుకంటే ఇది జరుగుతుంది కదా, మనం ఏదైనా చేస్తే అయిపోతుంది, వాళ్ళకి ఇష్టం లేకపోయినా మనం పూసి మనకు ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు. ఆ విధంగా ఆలోచన చేసి మాత్రం చేయకండి. ఎందుకంటే ఇది మంచిగా ఉపయోగించాలి, చాలామందికి ఉపయోగపడాలి, భార్యాభర్తలు మంచిగా ఉండాలి, లేకుంటే ఒకరినొకరు మోసం చేసుకోవద్దు. ఆ విధంగా ఉండాలి అని చెప్పేసి ఒకరినొకరు కలిసి ఉండాలి, ఒకరి మాట ఒకరు వినాలి, ఒక సంసారం బాగుపడాలని చెప్పేసి మనం తయారు చేసి ఇస్తున్నాం అన్నమాట. ఎంతో కష్టపడి తయారు చేస్తాం ఇవి. ఈ ఆకులు దొరకాలి అంటే, లేకుంటే అత్తిపత్తి ఆకులు దొరకాలంటే, మిగతావన్నీ దొరకాలంటే సామాన్యంగా దొరకవు, చాలా కష్టపడతాం అన్నమాట. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉపయోగించాల్సి ఉంటుంది. Thank you.